డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత ఆగస్టు నెల ఇది ఆగస్టు నెల ఎట్లా ఉంది ఏ గ్రహాలు బాగున్నాయి ఏ గ్రహాలు బాగాలేవు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు నెల ధనస్సు రాశి ఫలితాలు మనం ఇప్పుడు వివరంగా చెప్పుకుందాం ఈ ధనస్సు రాశికి కుజుడు దశమంలో బాగున్నాడు బుధుడు శుక్రుడు గురువు రాహువు ఈ గ్రహాలు మాత్రం పూర్తిగా బాగున్నాయి అంటే ఐదు గ్రహాలు పూర్తిగా బాగున్నాయి ఎనిమిది గ్రహాల్లో మూడు గ్రహాలు బాగాలేవు అయితే ఈ మూడు గ్రహాల్లో శని అర్ధాష్టమంలో ఉన్నాడు విపరీతమైన ఖర్చు పెట్టిస్తాడు తర్వాత కుజుడు కూడా బాగున్నాడు కేతు బాగాలేరు రవి లేరు మరి శని లేరు ఈ మూడు గ్రహాలు పూర్తిగా బాగాలేవు రాహు వల్ల రావాల్సిన డబ్బులు ఖచ్చితంగా వస్తాయి డబ్బులు నిలబడతాయి అనవసరం ఖర్చు కాకుండా ఉంటాయి అయితే శని వల్ల మాత్రం పూర్తిగా అనవసరమైన ఖర్చులు అనుకోకుండా ఖర్చులు అరెక్కిన చిన్న దెబ్బ తాగటం దానివల్ల వేలు ఖర్చు కావటం ఇట్లాంటి సమస్యలు రావటానికి బాగా అవకాశం ఉంది గురువు బాగున్నాడు విద్య బాగుంటుంది చదువు బాగుంటుంది ఉద్యోగాలకు ఉద్యోగం బాగుంటుంది ప్రమోషన్ రావటానికి వీలుంది విదేశాలకు వెళ్ళటానికి కూడా అవకాశం ఉంది వ్యాపారస్తులు బుధుడు బాగున్నాడు కాబట్టి వ్యాపారస్తులకి వ్యాపారం బాగుంటుంది శుక్రుడు బాగున్నాడు ఇల్లు కొనుక్కుంటానికి ఇల్లు కట్టుకుంటానికి ఇంట్లో భార్య మీకు ఉపయోగపడటానికి మరి పెళ్లి కానీ వాళ్ళకి పెళ్లి కావటానికి వీటన్నిటికి కూడా పూర్తిగా అవకాశం ఉంది కుజుడు బాగున్నాడు ఈ కుజుడు భూమి కారకుడు ఇల్లు ఇంటి స్థలం ఇట్లాంటిది కొనుక్కుంటానికి రాహు వల్ల డబ్బులు వస్తాయి కుజుడు వల్ల కొనుక్కుంటానికి అవకాశం ఉంది ఉన్న డబ్బులు చాలకపోయినా అప్పు తెచ్చినా బాకీ తీరటానికి పూర్తిగా అవకాశం కనబడుతుంది కానీ ఈ రాశి వాళ్ళు డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం కూడా చూపించుకుంటే అన్ని విధాలా బాగుంటుంది స్వస్తి ఇప్పుడు చాలా విశేషంగా చెప్పుకోవాల్సినవి ఉన్నాయి ఆ కా మా వై ఆషాఢం కార్తీకం మాఘం వైశాఖం ఇవి చాలా విశేషమైన నెలలు ఆషాఢంలో ఆషాఢ శుద్ధ ఏకాదశి తొలి ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు పాల సముద్రంలో యోగ నిద్రలో ఉంటాడు కార్తీక మాసంలో కార్తీక శుద్ధ ఏకాదశి రోజున తులసి వరంలో భూలోకంలోకి వస్తాడు కాబట్టి ఈ నెలలు చాలా విశేషమైనవి ఏమిటా అంటే ఆషాఢ మాసం మరి తులి ఏకాదశి మరి చిట్లు జిగి బాగా మొక్కలు ములిచే టైము తర్వాత శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం ఈశ్వరుడు అభిషేకం చేసుకునే రోజులు మరి భాద్రపద మాసం చేయడం దేవతల దేవతలకంటే విశేషమైన వాళ్ళు పితృదేవతలు శ్రావణ బహుళ పాడ్యం నుంచి అమావాస్య వరకు కూడా ప్రతి వాళ్ళు కూడా పితృదేవతలకి మరి వాళ్ళకి శ్రద్ధం పెట్టాలి కనీసం తర్పణైనా చేయాలి దర్భ వేలికి పెట్టుకొని తర్పణ చేస్తే ఆ తర్పణ చేసిన తర్వాత ధన్యం ఏం చేస్తాము దండలాగా వేసుకొని నేల మీద నీళ్లు పిండి కలగద్దుకుంటాము ఆ నీళ్లు పిండినప్పుడు ఒక మాట చెబుతాము ఏకేచ అస్మక్కులే జాత అపుత్ర గోత్రణో మృత తీ గృహంతో మయాదత్తం సూత్ర నిష్ఫీయ ఈ సమయంలో పితృదేవతలకు తర్పణ చేశాము నా వంశీకులు కానీ నా గోత్రికులు కానీ మరి ఎవరైనా కానీ కర్మ చేయక మరి దానం చేయక ఎవరు తగలబెట్టక ఎవరు సమాధి చేయక కొండల మించి పని చచ్చిపోవటం కానీ ఏదన్నా కాలిపోయే వాటిలో పడి కాలిపోవటం కానీ జరిగి ఆ మనిషి ఉన్నాడనుకోని కర్మ చేయకపోతే వాళ్ళంతా నరకంలో ఉంటారు వాళ్ళందరికీ కూడా ఈ ధన్యంతో పిండిన నీళ్ళ వల్ల వాళ్ళకి ఉత్తమ గతులు కలుగుగాక ఏకైత అస్పత్కులే జాత నా కులంలో పుట్టిన వాళ్ళు ఆపుత్రాహ పిల్లలు లేనివాళ్ళు గోత్రుడో మృతహోత్రీకులు లేని వాళ్ళు గోత్రుడో మృతహృణంతో ఈ ధన్యం నీళ్ళలో ఉంచి కింద భూమి మీద పెడుతున్నాను వీళ్ళు నరకంలో ఉంటే మోక్షానికి పోవాలి అని చేస్తున్నాం దేవతా పూజల కంటే పితృదేవలకి తలకి భాద్రపద మాసంలో బహుడ పక్షంలో కనీసం తిరోధకాలైనా ఇవ్వటం వీరు పితృ తీర్చుకున్న వాడు అవుతారు శ్రావణ మాసమేమో అమ్మవారు ఈశ్వరుడు భాద్రపద మాసం వచ్చేప్పుడు కల్లా పితృదేవతలు ఆశ్చర్యంలో వచ్చేప్పుడు కల్లా పార్వతి అమ్మవారు పాడ్యము నుంచి మరి దశమ వరకు నవరాత్రులు పది రోజుల నవరాత్రులు తర్వాత పది రోజులు నవరాత్రులు మరి కార్తీక మాసం వచ్చే ఈశ్వరుడు పూజలు కార్తీక మాసంలో కార్తీక శుద్ధ ద్వాదశి రోజున విష్ణుమూర్తి భూలోకంలో తులసి వనంలో సాక్షాత్కరిస్తాడు ఆ రోజున దేవుడు ఎక్కడ ఉన్నాడో మనకు తెలియదు దేవుడి దగ్గర మనం పోవాలంటే పోలేము మంత్రంలో ఏం చెప్పారు సహస్ర శీర్షం దేవము వంద తరకాలు ఉన్నాయి విశ్వాక్షం భూమి ఆకాశం అంత కన్నుండి ఆయన మనం చూడగలవా చూడలేము ఆయన సూక్ష్మ రూపంతో తులసి వనంలో ఉంటాడు ఆ రోజున మరి ఆ తులసి వనంలో తులసి ధాత్రి అని చెప్పి అక్కడ పూజ చేసి దీపారాధన చేస్తే ఆ దీపారాధన చూసిన మరి ఆ తులసి వనంలో పూజ చేసిన రవరవాది నరకాలు పోతాయిత కాబట్టి కార్తీక మాసం మరి మార్గశి మాసం విష్ణుమూర్తి పూజలు మరి మా పుష్యమాసం కూడా విష్ణుమూర్తి పూజలు మాఘమాసం కూడా విష్ణుమూర్తి పూజలు ఇక్కడ నుంచి పూజలు చేసి మంచి సత్ఫలితాన్ని పొందటానికి చాలా మంచి అవకాశం అయిన రోజులు దీన్ని బాగా గుర్తుపెట్టుకొని అందరూ పాటించి మనకుండేటువంటి బాధలు మనకు ఉండేటువంటి గ్రహాల వల్ల వచ్చే బాధలు మరి పాపగ్రహాలు ఎక్కువగా ఉండటం చేత రకరకాలైన బాధలు వస్తున్నాయి కాబట్టి వీటన్నిటినీ తప్పించుకోవాలంటే అందరూ నేను చెప్పినటువంటి దేవతా పూజలు చేయండి దేశము మనము అందరం బాగుంటాం నూరులేని జీవరాశులై అవి కూడా సుఖంగా బతకగలుగుతాయి స్వస్తి